హలో ఫ్రెండ్స్, నేను మీ నాన్నమ్మ. ఇదేంటిది? బేబీ పనసకాయ. బేబీ పనసకాయతోటి ఈరోజు మటన్ కర్రీ చేయబోతుంది మీ నాన్నమ్మ. మటన్ కర్రీ అదిరిపోతుందండో. ఫిఫ్టీన్ మినిట్స్, తక్కువ మసాలా ఎక్కువ రుచి. నాన్నమ్మ చేసినట్టుగా మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా, కొత్తగా పెళ్ళైన వారు ఎవరైనా సరే ఈజీగా వండేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్దామా? Let's go, పదండి. నేను ఇప్పుడు పనసకాయని పీల్ చేస్తున్నాను. పనసకాయ ఎక్కువ తినాలండి, పిచ్చ కాల్షియం కాల్షియం ఎక్కువ ఉంటుంది పనసకాయలో. ఈ పీలర్ కొంచెం గట్టిగా ఉంటుంది, పనసకాయ తొందరగా రాదండి చేయడానికి. వాష్ చేసేసి కొంచెం పసుపు రాస్తాను. ఇవి ఇలా కోసుకోవాలి. సేమ్ నేను మొన్న బిర్యానీకి ఎట్లా కోసాను, నుంచుని కోస్తాను, ఎందుకంటే నాకు బలం సరిపోవట్లేదు. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది, మాత్రం సైజు ఉండాలి, భలే ఉంటుంది.
మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ఒక ఆనియన్ ఇలా చీరికలు చీరుకున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు కోసుకున్నాను, ఒక టమోటా అన్నమాట. ఇంతేనండి, ఇంతకు మించి ఏమీ లేదు. ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిరకాయలు, ఒక టమోటా ముక్కల కింద కోసుకున్నాను, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా, మసాలాకి ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక జాజికాయ చిన్న ముక్క అన్నమాట, ఎంతో కాదు పిసరంత, రెండు బాదము రెండు బాదంలు వేసుకోవాలి, మూడు దాల్చిన చెక్కలు, మూడు యాలక్కాయలు, నాలుగు లవంగ మొగ్గలు, ఒక స్పూనున్నర ధనియాలు. ఇంతేనండి, ఇంతకు మించి ఏమీ లేదు. చిన్న జాజి పువ్వు, ఇంతే మసాలా. ఇవి ఇప్పుడు వేయించేసుకుని పౌడర్ కొట్టుకోవాలి. దీనికి మసాలా ఇదే, ఇంతకు మించి ఏమీ వేయక్కర్లేదు. ఒక మరాఠీ మొగ్గ, ఇంతేనండి. ఇప్పుడు పొయ్యి అంటించుకున్నాను. పొయ్యి అంటించుకుని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకుంటేనే మసాలా ఏదైనా సరే బ్రహ్మాండంగా వస్తుంది. ఇది ఇప్పుడు నేను ఈ కర్రీకి మసాలా అన్నమాట. మటన్ కర్రీలా ఉంటుందండి. చక్కగా సిమ్లో పెట్టి చెయ్యి ఇడవకుండా ఇలా వేపండి, వేపితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఏగిపోయింది, ఇలా ప్లేట్లో తీసుకున్నాను. మిక్సీ చేసుకుందాం. మిక్సీలో పౌడర్ చేసి పట్టుకొస్తాను అన్నమాట. తర్వాత పొయ్యి అంటించి ఇలాగా ఆయిల్ వేసుకోవాలి. పొయ్యి అంటించుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం దీనికి ఎక్కువే పడుతుందండి. పనసకాయ కర్రీ మనకి మటన్ కర్రీ లాగా కొంచెం ఆయిల్ వేస్తేనే బాగుంటుంది. ఆయిల్ వేయకపోతే అంత రుచి అనిపించదు.
చూడండి, ఆయిల్ ఒక ఐదు స్పూన్లకి వేసాను. వేసి హై ఫ్లేమ్లో పెట్టాలి. ఇప్పుడు కుక్కర్ హై ఫ్లేమ్లో పెట్టి ఆనియన్ ఆనియన్ ఒక పెద్ద ఆనియన్, చిన్నవవుతే రెండు తీసుకోండి, పెద్దదవుతే బాగా పెద్దదవుతే ఒకటి తీసుకోండి. దగ్గర దగ్గర రెండు వందల గ్రాముల పైనే ఉంటుంది ఆనియన్, పెద్ద ఆనియన్ అన్నమాట. ఇలాగా బాగా లావుగా ఇలా సీరికల కింద ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కూర రుచి పెరుగుతుంది. ఇలా సీరికలు వేసిన కూర ఒక టేస్ట్ వస్తుంది, చిన్న ముక్కలు కోసిన కూర ఒక టేస్ట్ వస్తుంది. ఇలా సీరికలు చీరేయండి, లావుగా చీరేసి రెండు చేతులతో పిసికితే ఆనియన్ను బాగా ఇలా ఇడిపోతాయి అన్నమాట. రేక రేకల కింద ఇడిపోతాయి ఇలాగ. ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాను ఇందులో. ఆనియన్ వేసేస్తే మగ్గుతుంది. బాగా మగ్గడానికి మనం కొంచెం ఉప్పు వేసుకుందాము. టమోటాలు పక్కన పెట్టుకోవాలి. మూడు విజిల్లు వేయించుకోవాలి కుక్కర్లో. మూడు విజిల్లు వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు ఆనియన్ మగ్గాలంటే మనం ఉప్పు వేయాలి. ఒక స్పూను ఒక స్పూన్ ఉప్పు సరిపోతుంది. పనసకాయలో కొంచెం ఉప్పు ఉంటుంది ఆల్రెడీ, సరిపోతుంది ఈ కూరకి ఉప్పు అవుతేను. మాకైతే ఉప్పు చాలా తక్కువ తింటామండి, అందుకని మీకు సరిపడగా ఉప్పు వేసుకోండి. తర్వాత ఆనియన్ మగ్గింది కాబట్టి ఇప్పుడు నేను టమోటాలు వేసాను. టమోటాలు వేసేసి మనం మరింతసేపు బాగా హై ఫ్లేమ్లోనే చెయ్యండి. ఇలాగా తిప్పుకోవాలన్నమాట. తిప్పుకుని టమోటాలు కూడా మగ్గినాయి. ఇప్పుడు నేను పనసకాయ ముక్కలు వేసేస్తున్నాను. పనసకాయ ముక్కలు కొంచెం వెనక్కి పెట్టుకుంటాను, ఎందుకంటే ఇవి రేపు ప్రొద్దుట సాంబార్ కాస్తే భలే ఉంటుంది. పనసకాయ సాంబార్ ట్రై చేసి చూడండి. నానమ్మ ఏది చేసినా ఇరవై నిమిషాల లోపే వంట. ఆస్ట్రాక్ నానమ్మ ఏదన్నా ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ లోపులోనే వంట అయిపోతుంది అన్నమాట. చాలా బాగుంటుంది నానమ్మ చేసే వంటలు. ట్రై చేయండి తప్పనిసరిగా. ఇలాగా మీతో మాట్లాడుతా కూ కూర వేగుతుంది. ఇప్పుడు మరింత పసుపు వేసుకున్నాను. మరింత పసుపు వేసుకుని ఒక్క స్పూన్ కారం, మూడు పచ్చిమిరకాయలు. పచ్చిమిరకాయలు చాలా ఘాటు ఉంటుంది, అందుకని మా కారంలో కూడా ఘాటు ఎక్కువే ఉంటుంది. మూడు పచ్చిమిరకాయలు వేసాను. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు. చాలా తక్కువ మసాలా అండి. మూడే మూడు పచ్చిమిరకాయలు వేసాను, ఒక స్పూన్ కారం వేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇంతే, ఇంతకు మించి నేను ఏం వేయలేదు. మసాలా సామాను మీకు చూపించాను, చాలా తక్కువ మసాలా అన్నమాట. చూడండి, మసాలా పొడి కొట్టు తెచ్చుకుంటే ఇలా ఉంటుంది. ఇలా కొట్టుకోండి, చాలా బాగుంటుంది. ఒక సీసాలో పోసుకుంటే ఏ కూరలో అయినా కొంచెం వేసుకుంటే మనకి నాన్ వెజ్ స్మెల్లే వస్తుందన్నమాట. ఇలా పొడి చేసి పెట్టుకుంటే ఎక్కువ. నేను ఇప్పుడు రెండు స్పూన్లు మసాలా పొడి వేసాను, ఇంకొంచెం ఉంది. రేపు ప్రొద్దుట ఏ కూరకైనా యూజ్ చేయొచ్చు, వేస్ట్ అవుతే చేయను నేను. మీకు చూపించడం కోసం. మిక్సీలో మరీ తక్కువ వేస్తే నలగట్లేదండి, అందుకని కొంచెం చూపించాను అన్నమాట. ఇప్పుడు ఉప్పు చూసుకుంటున్నాను, ఉప్పు సరిపోయింది అనిపించిందండి నాకు. ఇప్పుడు కొత్తిమీర, నేను కొత్తిమీర కొనేసి ఫ్రోజన్ చేసి పెట్టుకుంటాను, బాగా కట్ చేసేసి.
గుప్పుడు పైన వేసాను కొత్తిమీరని. చాలా బాగుంటుంది. ఇలా చేయండి, అద్భుతంగా ఉంటుంది. తక్కువ మసాలా, ఎక్కువ రుచి. నానమ్మ చేసేది ఏదైనా భలే ఉంటుంది. కొత్తవారు ట్రై చేయండి. చాలా ఈజీగా మీకు రెసిపీలు చేసుకోవడం అర్థమైపోతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంది కాబట్టి కొంచెం అంటుకుంటుంది. సిమ్లో పెట్టాను. సిమ్లో పెట్టేసి కొంచెం సేపు ఇలా తిప్పాలండి అడుగు నుంచి పైకి. అలా అంటే మొత్తం అంతా వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాతే ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోయాలన్నమాట. ఇలాగా వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసాను. ఒక గ్లాసు వాటర్ పోసేసి సిమ్లో ఉంది కదా, ఇలా కదుపుకున్నాం అనుకోండి మొత్తం కింద క్లీన్ అయిపోతుంది. ఇలా చూడండి, ఒక గ్లాసు వాటర్ పనసకాయ ముక్కలకు పడుతుంది, ముక్కలు పీల్చుకుంటాయి కదా, అందుకని ఆ గ్లాస్తో ఆ గ్లాసుడు వాటర్ పోసాను. దగ్గర దగ్గర పావు లీటర్ ఉంటుంది అన్నమాట. పావు లీటర్ కొంచెం ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి విజిల్ పెట్టేసాను. మూడు విజిల్లు వేయాలి. మూడు విజిల్లు వేసాక కొంచెంసేపు సిమ్లో పెడతాను, ఓ రెండు నిమిషాల పాటు. ఇలాగా మూడు విజిల్లు వేసింది.
ఇలా రెండు నిమిషాలు ఉంచుతాను.
వేసేసిన తర్వాత సిమ్లోను కొంచెం సేపు ఇలా ఉంచేసాను అనమాట.
సిమ్లో ఇలా రెండు నిమిషాలు ఉంచి ఆపేస్తాను.
ఇప్పుడు పొయ్యి కట్టేస్తాను. పొయ్యి కట్టేసిన తర్వాత పది నిమిషాల తర్వాత ఇలా ఓపెన్ చేస్తే కూర చూడండి, బా ఎంత బాగుందో, అద్భుతంగా ఉంది కూర.
విజిల్ సూపర్ వచ్చిందండి. కలుపుతున్నాను. కొంచెం ఎదురు పెట్టుకో, కొంచెం వాటర్ ఉంది.
ఎవరికైనా నచ్చుతుందండి. చపాతీలోకి బాగుంటుంది, దోశల్లో బాగుంటుంది, రైస్లో బాగుంటుంది, ఎందులోకైనా బాగుంటుందండి.
భలే వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో, అద్భుతంగా.
అద్భుతంగా ఉంటుంది ఈ కూర. మరుసటి రోజుకున్నా కూడా ఇంత కూడా స్మెల్ రాదు, అంత బాగుంటుంది.
ఈ గ్రేవీ ఉండాలి. ఈ గ్రేవీ మనం కలుపుకుంటాక బాగుంటుంది, భలే ఉంటుంది.
ఎంత టేస్టీగా ఉంటుందో ట్రై చేయండి. ట్రై చేసి మీరు తప్పనిసరిగా నానమ్మకి కామెంట్ రూపంలో తెలియజేయండి.
తక్కువ మసాలా, ఎక్కువ రుచి. మీ నాన్నమ్మ చేసే ఏ వంట ఇంత అద్భుతంగా ఉంటుంది.
అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంత బాగా వచ్చిందో నిజంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది.
ప్రతి ఒక్కళ్ళు మీరు లైక్ చేస్తే నానమ్మ మరింత ఎనర్జెటిక్గా నానమ్మకు తెలిసిన వంటలన్నీ మీకు చూపిస్తుంది.
ఏ సంగీత, ఉప్పు చూసావుగా, ఎలా ఉంది మరి? చాలా బాగుంది, కరెక్ట్గా ఉంది.
పాతకాలం వంటలు, విలేజ్ స్టైల్ వంటలు నానమ్మవన్నీ ఇవన్నీ మీ ముందుకి తీసుకొస్తాను. మరిన్ని వంటలతో మీ ముందుకు వస్తాను.
ఇంకా కర్రీ ఉండిపోయింది, మీకు సర్వింగ్ బౌల్లోకి ఇది మాత్రమే చూపిస్తున్నాను.
అంతేనండి. కూర చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా ఈజీ. ట్రై చేయండి, ఒక లైక్ చేయండి, మర్చిపోకండి.
అద్భుతంగా ఉంటుంది.